ఎఫ్.టీ.ఎల్ లేదా బఫర్లోని ఆక్రమిత భూములను గౌరవప్రదమైన పద్ధతిలో ఖాళీ చేసి వేరే చోట నిర్మించుకోవాలని, ఆ స్థలాన్ని నీటిపారుదల శాఖకు అప్పగించాలని తెలంగాణ CM Revanth Reddy అన్నారు. కోర్టుకెళ్లి ఎవరెన్ని స్టేలు తెచ్చుకున్నా మేం మాత్రం నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తామని, దానికి తాను బాధ్యత వహిస్తానని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
అయ్యా, ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.